హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి నోటికి పుల్లగా రుచిగా ఉండే దోసకాయ పచ్చడిని అయితే చేసి చూపించబోతున్నానండి. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. టిఫిన్లోకైనా కూడా వేసుకొని తినొచ్చండి. ఇడ్లీలోకైతే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే చాలా కమ్మగా ఉంటుంది. నోటికి పుల్లగా కారంగా తినాలని అనిపించినప్పుడు ఈ దోసకాయ పచ్చడిని చేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ దోసకాయ పచ్చడిని ఎలా తయారు చేశానో ఇప్పుడు నేను చేసి చూపించబోతున్నాను. ముందుగా నేను ఒక గట్టి దోసకాయనైతే తీసుకున్నానండి. గట్టిగా ఉంటే పచ్చడి బాగుంటుందండి. చూడండి, తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాము. మీరు గింజల్ని వేసుకోకుంటే వేసుకోవద్దండి, నేనైతే వేస్తున్నాను. తర్వాత అలాగే 2 టమాటాలని కూడా తీసుకున్నాను, కట్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకుందామండి. చూడండి, వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మెంతులండి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా వేసుకుందాము. వేసుకున్న తర్వాత దోరగా వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఎండుమిరపకాయలు మధ్యలోకి కట్ చేసి వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. చూడండి, చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. చూడండి, ఇలా బౌల్లోకి తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 టమాటాలని కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వేసేసుకొని చక్కగా మగ్గించుకుందాము. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకుందామండి. టమాటాలు పుల్లగా ఉంటాయి కాబట్టి చూసి వేసుకోండి చింతపండు. మూత పెట్టేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకుందామండి టమాటాలని. చూడండి, చక్కగా మగ్గిపోయినాయి, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. తర్వాత మనం కట్ చేసేసుకున్న దోసకాయ ముక్కల్ని కూడా వేసేసుకుందామండి. మనం పచ్చిగా అయినా వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చండి. నేను ఈ టమాటాల్లో వేస్తున్నాను. కొద్దిగా మగ్గించుకుందామండి. మగ్గించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనము వేయించి పెట్టుకున్న దినుసులను అయితే దీంట్లో వేసేసుకుందామండి. మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. మనము రోటిలో కూడా వేసి పచ్చడి చేసుకోవచ్చండి. నేనైతే మిక్సీలో వేసి చేస్తున్నాను. తర్వాత మనం దోసకాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుందాము. వేసేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందామండి. రుచికి సరిపోయే సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. 2 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుందామండి. మెత్తగా మిక్సీ పట్టాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలాగా ముక్కలు ముక్కలుగానే ఉంటే చక్కగా బాగుంటుందండి. దోసకాయ పచ్చడి కమ్మగా ఉంటుంది. తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకొని తాలింపు వేసుకుందామండి. ఈ దోసకాయ పచ్చడిని ఒక స్పూన్ మినపగుళ్ళు వేసుకుందామండి. తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర అండి వేసుకొని చిన్నుల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచి వేసుకుందాము. అలాగే 2 ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని దోరగా వేయించుకుందామండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. తాలింపు వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న దోసకాయ పచ్చడిని అయితే ఈ తాలింపులో వేసేసుకుందామండి. వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు చక్కగా మగ్గించుకుందాము.
వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత చూడండి, సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి.
టిఫిన్లోకైనా కూడా చాలా బాగుంటుందండి ఈ దోసకాయ పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. మరొక కొత్త వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.